గురుకుల పాఠశాలలో జూలై చివరి తేదీ వరకు అడ్మిషన్లను తీసుకుంటాం. ప్రిన్సిపల్ వెంకట సుబ్బయ్య. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండల పరిధిలోని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల నందు 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు 2025వ సంవత్సరం జూలై 31వ తేదీ వరకు ఎస్సీ, ఎస్టీ బాలురులను తీసుకోనున్నట్లు ప్రిన్సిపల్ వెంకట సుబ్బయ్య శనివారం పత్రికా ప్రకటనలో వివరించారు. విద్యార్థులకు మెరుగైన వసతులతో పాటు విద్యా బోధన, మంచి భోజనం ఇవ్వబడునని తెలిపారు. 10వ తరగతి 2025వ సంవత్సరంలో సాయి అనే విద్యార్థికి 485 మార్కులు అత్యధికంగా రావడం జరిగిందని తెలిపారు. చిత్తూరు జిల్లా నుండి గురుకుల పాఠశాలకు అర్హత కలిగిన విద్యార్థులు చేరవచ్చునని, స్కూల్ ప్రారంభం నుండి ఇప్పటి వరకు 30 మంది విద్యార్థులు ఏపీ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల బంగారుపాలెం నందు చేరినట్లు తెలిపారు.
బంగారుపాలెం, చిత్తూరు జిల్లా యందు గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల 2014-15 విద్యా సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు 10 సంవత్సరాలు కావస్తున్నది. రోజు రోజుకి అడ్మిషన్స్ అనేటివి ప్రోగ్రెస్లో ఉన్నాయి. SCRS hostel converted school, మునుపు హాస్టల్గా ఉన్నటువంటి ఈ యొక్క బిల్డింగు ఈ 2015-16 ప్రాంతంలో గురుకుల పాఠశాలగా మార్చడం జరిగింది. గురుకుల పాఠశాలలో చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాల నుంచి విద్యార్థులు అడ్మిషన్లు తీసుకోవడం జరుగుతున్నది. 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇక్కడ అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఇంగ్లీష్ మీడియంలో విద్యా బోధన ఉన్నది. ప్రతి సబ్జెక్టుకు ఉపాధ్యాయులు ఉన్నారు ఇక్కడ. పీఈటీ మాస్టారు అదనంగా మనకు మంచి యాక్టివిటీస్, గేమ్స్ స్టేట్ లెవెల్ కావచ్చు, నేషనల్ లెవెల్ కావచ్చు నిర్వహించి ఉత్తమ ప్రతిభా పురస్కారాలు పొందడం కూడా జరిగింది. తర్వాత విద్యార్థులు కూడా 10వ తరగతి ఎస్ఎస్సి పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తున్నారు. టౌన్ వాతావరణంలో రోడ్డు పక్కనే ఉన్నటువంటి ఈ పాఠశాలను గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్టీ గిరిజనులు ఎంతో ఉపయోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విద్యా సంవత్సరం 2025-25 విద్యా సంవత్సరంలో కూడా అడ్మిషన్లలో పురోగతి కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు గిరిజనుల్లో కూడా అవేర్నెస్ అనేది ఎక్కువగా ఉంది. పిల్లలను బాగా చదివించాలని వారు కూడా ముందుకు వస్తున్నారు.
సార్, ఈసారి 10వ తరగతిలో ఎన్ని మార్కులు వచ్చినాయి సార్ హైయెస్ట్ ఇక్కడ?
హైయెస్ట్ 485 మార్కులు. విద్యార్థుల్లో కూడా తల్లిదండ్రులు
పేరు సార్, అబ్బాయి పేరు?
సాయి 10th class. తల్లిదండ్రులు విద్యార్థులను పాఠశాలలో చేర్పించి వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడి పరిసరాలు కానీ భోజన వసతులు కానీ ఎంతో బాగున్నాయి. ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ప్రభుత్వం వారు సన్న బియ్యం అనేటటువంటి సప్లై చేస్తున్నారు. ఏమాత్రం గంజి కట్టకుండా చాలా చక్కగా భోజనాలు అనేటివి తయారు చేయడం జరుగుతూ ఉన్నది. విద్యార్థులు కూడా ఎంతో ఆరోగ్యంగా చలాకీగా ఇక్కడ చదువుకోవడం అనేది జరుగుతూ ఉన్నది.
కొంచెం
కాబట్టి విద్యార్థులందరికీ, గిరిజనుల తల్లిదండ్రులందరికీ మరొకసారి మనవి చేసేది ఏమిటంటే, ప్రతి ఒక్క విద్యార్థి చదువుకునేటట్లు తల్లిదండ్రులు ప్రోత్సహించాలని మిమ్మల్ని మనవి చేసుకుంటున్నాను.
సార్, ఇప్పటి వరకు ఎంతమంది చేరినారు సార్ ఇప్పుడు ఈ మూడో తరగతి 10వ తరగతి వరకు?
ఈ అకాడమిక్ ఇయర్ విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి ఇప్పటి వరకు 30 మంది కొత్త పిల్లలు చేరారు.
ఈ Sir sir.
కొత్త పిల్లలు చేరారు. ఇంకా రోజు రోజుకి వస్తూ ఉన్నారు.
మీరు ఎంత last date sir?
Last date దాదాపుగా కొంతమంది జూను 30 వరకు టార్గెట్ పెట్టారు. కానీ మనము జూలై నెల వరకు కూడా, జూలై నెల చివరి వారం వరకు కూడా మనము అడ్మిషన్స్ తీసుకోవచ్చు.
ఓకే. సరే.
కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు గమనించి పిల్లలను అందరినీ కూడా మా పాఠశాలలో చేర్పించవలసింది మిమ్మల్ని అందరినీ మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓకే.